చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు అంబేద్కర్ విగ్రహం కాలిపోయిన ఘటనలో ఫిర్యాదు చేసిన దళితుడైన గోవిందయ్యను విచారణ పేరుతో నిర్బంధించడాన్ని వైసీపీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు టీజేఆర్ సుధాకర్ బాబు పోలీస్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన ఘటనలో ఉన్న వారిని అరెస్ట్ చేయకుండా ఇలా చేయడంపై సుధాకర్ బాబు ఆరోపించారు.
అత్యంత జుగుప్సాకరమైన ఓ దారుణమైన ఘటన చిత్తూరు జిల్లా గంగాధరం నెల్లూరు అసెంబ్లీ పరిధిలో వెదురుకుప్ప మండలం బొమ్మయ్యపల్లి పంచాయతీ పరిధిలో దేవళంపేట అనే గ్రామంలో మా పార్టీకి సంబంధించిన గోవిందయ్య 2023 సంవత్సరంలో ఓ 10 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించాడు. సర్పంచ్గా ఉండి అనేకమైన మంచి పనులు చేసిన వారు స్థానికంగా ఉండే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సతీష్ నాయుడుతో రాజకీయపరమైన వైరం ఉంది. ఈ విగ్రహం పెట్టే రోజు కూడా ఆ సతీష్ నాయుడు దాన్ని అడ్డుకోవాలని, విగ్రహం పెట్టడానికి వీల్లేదని, పెట్టనీయకుండా ఉండటానికి సకల కార్యక్రమాలు చేశాడు. అయినా గోవిందయ్యకున్నటువంటి దీక్షా పట్టుదలతో విగ్రహ స్థాపన రోజు నుండి ఆ విగ్రహాన్ని ఏ విధంగా తొలగించాలనే ఒక కుట్రని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ సతీష్ నాయుడు ప్రయత్నం చేస్తూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయాన ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి గారి సొంత నియోజకవర్గంలో ఓ దళిత నాయకుడిగా, ఓ మంచి వ్యక్తిగా, ఓ ప్రజానాయకుడిగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న మా నారాయణ స్వామి గారిని వారి కుమార్తె యొక్క ఆధ్వర్యంలో, కృపాలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న మంచి పనులను ఓర్చుకోలేని స్థానిక ఎమ్మెల్యే థామస్ తన అనుచరుడి యొక్క ఆగడాలతో, ఈ థామస్ అనుచరుడిని చెప్పుకుంటూనే ఇతను ఈ అగాత్యాలు చేస్తున్నాడు. సరిగ్గా పోయిన గురువారం అర్ధరాత్రి కాల సమయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని దారుణాతి దారుణంగా కాల్చివేశారు. విగ్రహం పెట్టిన రోజు నుండి వ్యతిరేకిస్తున్న తెలుగుదేశం పార్టీ మూకలు ఏ విధంగా అయినా ఆ విగ్రహాన్ని తొలగించాలనే కుట్రతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క సొంత జిల్లాలో ఈ దారుణం జరిగింది. చంద్రబాబు నాయుడుకు మొదటి నుంచి కూడా దళిత వ్యతిరేక విధానం ఉంది. చంద్రబాబు నాయుడుకు దళితులకు ఏ ఒక్క రోజున పొసికిన చరిత్ర లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి దళిత సమాజానికి పడదు.
ఎందుకు పడదు? ఆయన రాజకీయ వ్యవహార శైలి, చంద్రబాబు నాయుడు తీసుకునే రాజకీయ నిర్ణయాలు, చంద్రబాబు నాయుడు అమలుపరిచే రాజకీయ విధానాలు లేదా స్కీములు అన్నీ కూడా ఈ రాష్ట్రంలోని మాలలకు, మాదిగలకు, రెల్లి కులస్తులకు, పైడి కులస్తులకు వ్యతిరేక విధానాలు. అనేకమైన దాడులు చేయించాడు తన ముఖ్యమంత్రిగా ఉన్న అన్ని కాలాలలో. ఆనాటి కారంచేడు ఘటన దగ్గర నుండి ఈ రోజున ఈ 16 నెలల కాలంలో జరిగిన అనేకమైన దాడుల సంఘటనలు మనం గుర్తు చేసుకుంటే అతను పూర్తిగా దళిత వ్యతిరేక విధానంగా మారిపోయాడు. ఇప్పుడు అమలు పరుస్తున్న ఏ ఒక్క స్కీమ్లలో దళితులకు ఒక్క రూపాయి కూడా లాభం కలిగే కార్యక్రమం లేదు. ఫ్రీ బస్సులు ఉన్నాయి. ఫ్రీ బస్సుల్లో మా దళిత సమాజానికి సంబంధించిన మా ఆడవాళ్ళు రోజు బస్సుల్లో తిరిగే కార్యక్రమాలు మాకేం ఉండవు. ఆటోలకు సంబంధించి కూడా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉండాలని లెక్క పెడితే దానిలో నుంచి కూడా అతి తక్కువ మందే ఉంటారు. ఈ గణాంకాలన్నీ చూస్తే ఒక్క సంవత్సర కాలంలోనే 13,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల లబ్ధి కేవలం ఎస్సీలకు నష్టం జరిగింది ఈ రాష్ట్రంలో. అత్యంత పాశవికంగా, అత్యంత క్రూరంగా పరిపాలిస్తున్నాడు. చిట్ట చివరకు మేము దేవుడిగా, ఈ ప్రపంచం దేవుడిగా భావించి ప్రపంచ మేధావిగా భావిస్తున్న బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఆ విధంగా తగలబెట్టారంటే పురుగులు పడి సస్తారు మీరు. మీరు మామూలు చావు కాదు. నేను ఎందుకంటున్నానంటే మా ఆత్మాభిమానాన్ని తాగుతున్నావు. అక్కడేమో తగలబెడతావు, ఇక్కడ ఆనాటి ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో పెడితే దానేమో ప్రైవేటీకరించే కార్యక్రమాన్ని మొదలుపెట్టావు. నువ్వు అన్ని ప్రయత్నాలు చేస్తున్నావు. ఈ రోజున నువ్వు తగలబెట్టించింది కాక ఆ గోవిందబ్బ ఇంటి మీదకి పోలీసులు దాడి చేసి అతన్ని నువ్వే తగలబెట్టావు ఒప్పుకో, కేసులు పెట్టకుండా వదిలేస్తామని బెదిరిస్తారా? ఏమయ్యా పోలీసులు, అంత తమాషాగా ఉందా? అంత వెటకారంగా ఉందా? ఓ అమాయకుడైన వ్యక్తిని, ఒక గ్రామ సర్పంచ్ని నువ్వే ఒప్పుకో నువ్వే ఒప్పుకొని బెదిరిస్తారా? ఏ సమాజం గొడ్డుపోయింది అనుకుంటున్నారా? జాగ్రత్త అని చెప్పి అంటున్నాం. మీరు పెట్టుకుంటుంది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భావజలంతో. ఇప్పటికే మీరు మా కడుపు కొట్టారు, మా మీద తప్పుడు కేసులు పెట్టారు, మా ప్రజాప్రతినిధులను ఒక ఎంపీ స్థాయికి ఎదిగిన నందిగం సురేష్ లాంటి వాడిని జైల్లో పెట్టారు. మేరు నాగార్జున మీద ఒక మహిళను పెట్టి తప్పుడు కేసులు బనాయించాలని కార్యక్రమం చేశారు. మొండితోక జగన్మోహన్ గారిని, మొండితోక అరుణ్ గారిని తప్పుడు కేసులు పెట్టి బదనాం చేయాలని చూశారు. కైల అనిల్ గారిని అలాగనే తప్పుడు కేసులు పెట్టి బనాయించాలని చూస్తున్నారు.
ఇది వెంటనే ఆపమని, ఇది ఏమాత్రం సమంజసం కాదు, మమ్మల్ని రెచ్చగొట్టొద్దు. చంద్రబాబు నాయుడికి తెలుసు దళిత సమాజం కనుక ఎదురు తిరిగి వీధి పోరాటాన్ని కనుక మొదలు పెడితే అది ఏ స్థాయికి వెళ్తుందో, ఎలా వెళ్తుందో నీకు తెలుసు. అయినా నీకు చెబుతున్నాం, నిన్ను గద్దె దింపేదాకా దళిత సమాజం రాష్ట్రంలో నిద్రపోదు. ఎందుకంటే నువ్వు మా ప్రధాన శత్రువి, నువ్వు మా జీవితాలను నాశనం చేసావు, మా ఆడపడుచులకు వచ్చే పథకాలన్నీ తొంగలో తొక్కేశావు, మా బిడ్డలకు ఇంగ్లీష్ మీడియం వస్తుంటే దాన్ని తీసేసావు, మాకు వస్తున్న ఆర్థికపరమైనటువంటి ఆ 13,000 కోట్ల రూపాయల ఒక సంవత్సర కాలానికి రావాల్సిన ఆదాయం మొత్తాన్ని పూర్తిగా గండికొట్టేశావు, మా నోట్లో మట్టి కొట్టేశావు. ఈ పాపం ఊరికే నిన్ను విడిచిపెట్టదు. నారా చంద్రబాబు నాయుడు గారు, నేను అంటున్నాను, ఈ పాపము ఊరికే నిన్ను వదిలిపెట్టదు. మేము కాయా కష్టం చేసుకుని ఏ రోజుకు ఆ రోజు కష్టం చేసుకుని బ్రతికే కులాల వాళ్ళం. ప్రభుత్వం ఏదన్నా స్కీములు ఇస్తే, ఏదన్నా పథకాలు ఇస్తే, ఓ సంక్షేమ పథకం మా ఇంటికి వస్తే ఆ పథకాన్ని తీసుకొని మిమ్మల్ని దేవుళ్ళుగా కొలిచే సమాజంలో పుట్టిన మమ్మల్ని ఇంత హింస పెడుతున్న నిన్ను గద్దె దించిన దాకా నిద్రపోయే ప్రసక్తి లేదు. గోవిందప్ప జోలికి వెళ్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. మీది నిజ నిర్ధారణ చేయండి, సీసీటీవీ కెమెరాలు చూడండి. పోలీసులు అనుకుంటే తప్పనిసరిగా అసలు నిందితుడిని పట్టుకుంటారు. ఆ నిందితుడిని పట్టుకోమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవడైనా విగ్రహం పెట్టినట్టు తనే తగలబెట్టుకుంటాడా? ఎక్కడైనా సోద్యం ఉందా? సతీష్ నాయుడికి గోవిందయ్యకి వైరం ఉందనే సంగతి నీకు తెలియదా? అసలు నారాయణ స్వామి ఎలాంటి వాడు, నారాయణ స్వామి రాజకీయ వ్యవహార శైలి ఏమిటి, నారాయణ స్వామి చరిత్ర ఏంటో నీకు తెలియదా? చిత్తూరు జిల్లాలో దళితులకు నీకు ఏ రోజైనా పడిందా? పడలేదు. అందుకే ఈ రోజున నువ్వు నీ దగ్గర అధికారం ఉంది కాబట్టి ఈ రోజున ఈ విధంగా కండ కావరంతో మీరు ప్రవర్తిస్తున్నారని ఇది వెంటనే ఆపేయమని నేను డిమాండ్ చేస్తూ, గోవిందయ్య జోలికి వెళ్ళినా, గోవిందయ్య మీద తప్పుడు కేసులు బనాయించిన తప్పనిసరిగా దీన్ని ఎదుర్కొంటామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.